ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. తల్లిదండ్రులందరికీ కూడా ముఖ్య ప్రకటన. స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. పిల్లలందరూ కూడా మళ్ళీ స్కూల్స్కి అయితే వెళ్ళిపోతున్నారు. మీ పిల్లలకైతే కనుక ప్రత్యేకంగా ఒక పాస్వర్డ్ అయితే కంపల్సరీ అని చెప్తున్నారు. వెంటనే తెలుసుకోండి. వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూసినట్లయితే ఖచ్చితంగా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ప్రతి ఒక్కరు తప్పక తెలుసుకోవాలి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. అలా ఒక లైక్ చేశారంటే మీ ద్వారా ఇన్ఫర్మేషన్ మరింత మందికి చేరుతుంది. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. మీ పాపకు పాస్వర్డ్ పెట్టండి ఖచ్చితంగా. ఇదైతే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. పాపకు పాస్వర్డ్ పెట్టడం ఏంటి, పాప ఏమైనా కంప్యూటరా లేక మొబైల్ ఫోనా అనే కదా అనుకుంటున్నారు. నిజమే, కంప్యూటర్లో మనకు సంబంధించిన సమాచారం భద్రంగా ఉండాలంటే దానికి ఒక పాస్వర్డ్ పెడతాం. మరి కంటికి రెప్పలా చూసుకుంటున్న చిన్నారులు భద్రంగా ఉండాలంటే పాస్వర్డ్ అక్కర్లేదా? కన్ఫ్యూజ్గా ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా చూడండి. తూర్పు ఢిల్లీలోని వివేకానంద నగర్లో గల లిటిల్ ఫ్లవర్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నటువంటి రితిక వయసు ఎనిమిదేళ్లు. ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకు తల్లి స్వయంగా స్కూల్కి వచ్చి తీసుకువెళ్ళేది. ఒకరోజు ట్రాఫిక్ జామ్ కావడంతో తల్లి రావడం ఆలస్యమైంది. దీంతో రితిక తల్లి కోసం ఎదురు చూస్తూ స్కూల్ గేటు దగ్గరే నిలబడింది. ఇది గమనించిన ఓ వ్యక్తి ఆ పాపను కిడ్నాప్ చేయాలని పథకం పన్నాడు. పాప దగ్గరికి వెళ్ళి, మీ అమ్మకు ఏదో అర్జెంట్ పని ఉండడం వల్ల రాలేకపోయింది, తీసుకురమ్మని తనను పంపించిందని పాపతో చెప్పాడు. వెంటనే ఆ పాప పాస్వర్డ్ ఏంటి అని అడిగింది. దీంతో బిత్తరపోయిన కిడ్నాపర్ ఏం చెప్పాలో తోచక మమ్మీ పాస్వర్డ్ ఏమీ చెప్పలేదన్నాడు. దీంతో ఎదుటి వ్యక్తి తనను కిడ్నాప్ చేయడానికి వచ్చాడన్న అనుమానంతో రితిక గట్టిగా అరవడం మొదలుపెట్టింది. దీంతో చుట్టుపక్కల వాళ్ళు అక్కడికి చేరుకోవడం, కిడ్నాపర్ను పోలీసులకు పట్టివ్వడం చకచకా జరిగిపోయాయి. రితిక తల్లి చేసిన ఓ చిన్న ఆలోచన పాపను కిడ్నాప్ కాపా కాకుండా కాపాడింది. సో ఇప్పుడు అర్థమైంది కదా పాపకు పాస్వర్డ్ అనేది ఎందుకు అని చూసినట్టయితే, పిల్లలకు మీకు మాత్రమే తెలిసే విధంగా ప్రత్యేకంగా ఒక పాస్వర్డ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అది మీకు నచ్చిన ఏ పదమైనా పిల్లలకు ఈజీగా అర్థమయ్యేదైనా కూడా ఒక పాస్వర్డ్ అయితే ఖచ్చితంగా పెట్టండి. స్కూల్ నుంచి వచ్చేటప్పుడే కాదు, మీరు ఏదైనా ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు పిల్లల్ని ఇంట్లో వదిలినా కూడా ఎవరైనా తలుపు కొట్టినప్పుడు కూడా పాస్వర్డ్ చెప్తేనే తలుపు తీసేటట్లుగా కూడా మీరైతే ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ పాస్వర్డ్ మీకు మీ పిల్లలకి మాత్రం, కేవలం మీకు మాత్రం ప్రత్యేకంగా ఉండే ఏదైనా వర్డ్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అది పిల్లలకు నేర్పించండి. స్కూల్ నుంచి ఆలస్యమైనా ఎవరైనా ఎవరినైనా పంపించినా ఆ పాస్వర్డ్ తెలిసిన వారికి మాత్రమే పిల్లలైతే కనుక పిల్లలకి అర్థమవుతుంది. అదేవిధంగా ఇంట్లోంచి మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు పిల్లల్ని ఇంట్లో వదిలినా ఎవరైనా తలుపు కొట్టినా తలుపు తీరు, ఆ పాస్వర్డ్ చెప్తేనే తలుపు తీసే విధంగా మీరు ట్రైనింగ్ ఇచ్చినట్లయితే మీ పిల్లలు ఖచ్చితంగా సురక్షితంగా ఉంటారు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరింతమందికి సమాచారం తెలియాలంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.